నమస్కారం. నా పేరు లోగిస్ రామకృష్ణ. నేను ఆంధ్రప్రదేశ్ గోసంరక్షణ సమాఖ్య అధ్యక్షులుగా బాధ్యతలు వహిస్తున్నాను. vizianagaram vizianagaram జిల్లా. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మరి vizianagaram జిల్లాలో vizianagaram పట్టణంలో నడిబొడ్డున జిల్లా కలెక్టర్ ఎస్పీ కార్యాలయం ఎదురుకుండా గోవుల్ని విచక్షణ రహితంగా దారుణంగా కత్తులతో పొడిచి నరికి చంపుతున్నారు. దీని మీద డ్రోన్ కెమెరా ద్వారా రెండు రాష్ట్రాల్లో కూడా మరి సంచలనం సృష్టించింది. ఈ యొక్క దీని మేరకు ఈరోజు మేమందరం కూడా హిందూ సంఘాలన్నీ సమావేశమయ్యి రేపు ఉదయం అంటే సోమవారం రేపు ఉదయం పది గంటలకి vizianagaram జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఒక పెద్ద ఎత్తున ధర్నా చేయాలని నిర్ణయించాము. కావున మరి జిల్లాలోని పట్టణంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి అన్ని సంఘాల తరఫున నేను విన్నవించుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై గోమాత.
జై గోమాత. అంతే సరిపోతుంది.
బాగుంది.